Hi friends, welcome to my channel. A P TET two thousand twenty four ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు S G T paper one A morning షిఫ్ట్లో జరిగిన మ్యాథ్స్ బిట్స్ మొత్తం ఇప్పుడు మనం చూద్దాం. First bit seven zero one six nine three zero five. ఏ కనిష్ట సంఖ్య కలిపిన పదకొండుచే భాగించబడును? ఆన్సర్ త్రీ అండి. త్రీ కలిపిన పదకొండుచే భాగించబడుతుంది. Second bit x square plus three x minus one equation one, two x square minus three x plus four equation two, x square plus two x minus four three. దీన్ని ఏ బిసిగా తీసుకుంటే అయినా A minus B plus C ఎంతో చెప్పమన్నాడు. ఇక్కడ ఏ అంటే x square plus three x minus one minus B అన్నాడు కాబట్టి దీని అంతటిని మైనస్తో మల్టిప్లై చేస్తే minus two x square plus x minus four అవుతుంది. నెక్స్ట్ ప్లస్ సి అంటే x square two x minus four, two minus two x square, ఇక్కడ ఎక్స్ స్క్వేర్ ఇక్కడ ఎక్స్ స్క్వేర్ క్యాన్సిల్ అవుతాయి. అప్పుడు three x plus x four x plus two x అంటే six x minus one minus four minus four అంటే మైనస్ నైన్. అక్కడ ఆప్షన్స్లో మనకి సిక్స్ ఎక్స్ మైనస్ నైన్ ఇస్తే ఇది పెట్టాలి, లేదంటే త్రీ కామన్ ఇస్తే three into two x minus three ఏది ఇస్తే అది ఆప్షన్స్లో తీసుకోవాలి. Next bit half h into A plus B trapezium వైశాల్యం టూ ఫార్టీ, భుజాల మధ్య దూరం ఫిఫ్టీన్, ఒక భుజం ట్వంటీ అయినా రెండవది అని అడిగాడు. మనకి ట్రపీజియం వైశాల్యం formula half h into A plus B equal ఎంత ఇచ్చాడు వైశాల్యం టూ ఫార్టీ, హాఫ్ ఇంటూ హెచ్ అంటే దూరం ఫిఫ్టీన్ ఇంటూ ఏ ప్లస్ ఒక భుజం twenty equal two forty. Fifteen A plus fifteen into twenty three hundred equal ఇక్కడ టూ ఇటువైపుకి వచ్చేటప్పటికి మల్టిప్లై అవుతుంది, అంటే two forty into two four eighty అవుతుంది. Fifteen A equal four eighty, ఈ త్రీ హండ్రెడ్ ఇటువైపు వస్తే మైనస్ త్రీ హండ్రెడ్ అవుతుంది. అప్పుడు four eighty minus three hundred one eighty అవుతుంది. A equal one eighty by fifteen ఇటువైపుకి వచ్చేటప్పటికి బై ఫిఫ్టీన్ అవుతుంది. అప్పుడు A equal fifteen one jar fifteen twelve jar అవుతుంది. ఏ ఈక్వల్ ట్వెల్వ్, రెండవది ట్వెల్వ్, ఆన్సర్ ట్వెల్వ్ అవుతుంది.
Next bit, eighteen centimetres కలిగిన ఎత్తు ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ పొడవు గల నీడను ఏర్పరుస్తుంది. ఎయిటీన్ సెంటీమీటర్స్ నీడను ఏర్పరచాలంటే చెట్టు ఎంత పొడవు ఉండాలి? ఇక్కడ eighteen by twenty four equal x by ఎయిటీన్గా రాసుకోవాలి. అప్పుడు twenty four x equal eighteen into eighteen, x equal eighteen into eighteen by twenty four, x equal thirteen point five అవుతుంది. Next bit, four power minus three whole square by two power minus six equal four power three two jar six minus six by two power minus six equal ఈ టూ పవర్ సిక్స్ పై ఇటువైపుకి ఫోర్ పవర్ సిక్స్ కిందకి వచ్చినట్లయితే అప్పుడు మైనస్ పోతుంది, two power six by four power six అవుతుంది. Equal two power six by ఈ ఫోర్ పవర్ సిక్స్ని a power m into a power n equal a power m plus n అవుతుంది. Sorry, two power six by four power six, two power six by ఈ ఫోర్ పవర్ సిక్స్ని two power six into two power సిక్స్గా రాసుకుంటాం. Equal one by two power six, two power six cancel పోతే two power six one by two power six మిగులుతుంది. Equal one by two power six అంటే సిక్స్టీ ఫోర్. నెక్స్ట్ బిట్, వంద కోట్లు వంద లక్షలు ఎన్ని సున్నాలు ఉంటాయి? నెక్స్ట్ బిట్, రెండు పూరక కోణాల భేదం ట్వంటీ ఫోర్ డిగ్రీస్ అయినా పూరక కోణాలు ఏవి అంటే పూరక కోణాల భేదం ఎంత ఇచ్చాడు? ట్వంటీ ఫోర్ డిగ్రీస్ ఇచ్చాడు. అంటే భేదం అంటే రెండు పూరక కోణాలు ఏ బి అనుకుంటే A minus B twenty four ఇచ్చాడు. మొత్తం పూరక కోణాలు మొత్తం నైంటీ డిగ్రీస్ ఉంటాయి కాబట్టి A plus B equal ninety, A minus B equal twenty four. అప్పుడు B B cancel, two A equal one fourteen అవుతుంది. A equal one fourteen by two అంటే ఫిఫ్టీ సెవెన్ డిగ్రీస్. ఇక్కడ ఏని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తే fifty seven plus B equal ninety degrees, B equal ninety minus fifty seven, B equal thirty three. అంటే రెండు పూరక కోణాలు thirty three degrees fifty seven degrees అవుతాయి. Next bit, nine x square y square into three z minus twenty four by twenty seven x y into z minus eight. దీన్ని క్యాన్సిల్ చేసినట్లయితే nine x square y square ఇక్కడ ఎక్స్ ఒక ఎక్స్ why cancel అవుతాయి. నైన్ త్రీ జర్ నెక్స్ట్ ఇక్కడ ఎక్స్వై మిగులుతుంది. X Y into three common తీస్తే జెడ్ మైనస్ ఎయిట్ ఉంటుంది by three into Z minus eight, three three cancel, X Y Z minus eight Z minus eight cancel అవుతుంది, మిగిలింది ఎక్స్వై. ఆన్సర్ ఎక్స్వై అవుతుంది. నెక్స్ట్ బిట్, ఫార్టీలో ట్వంటీ త్రీ పర్సెంటేజ్ ఎక్స్ అయితే ట్వంటీ త్రీలో ఫార్టీ పర్సెంటేజ్ ఎంత అవుతుంది? ఫార్టీ త్రీలో ట్వంటీ త్రీ పర్సెంటేజ్ అంటే ఫార్టీలో forty into twenty three by hundred equal X. Twenty త్రీలో ఫార్టీ అంటే twenty three into forty by hundred equal X. ఇక్కడ సేమ్ ఇక్కడ సేమ్ కాబట్టి ట్వంటీ త్రీలో ఫార్టీ పర్సెంటేజ్ అన్న ఎక్సే అవుతుంది. Next bit, eighteen eighty seven నుంచి ఎయిటీన్ నైంటీ సెవెన్ మధ్య లీప్ ఇయర్స్ ఎన్ని అంటే ఎయిటీన్ ఎయిటీ ఎయిట్ ఒకటి, ఎయిటీన్ నైంటీ టూ రెండు, ఎయిటీన్ నైంటీ సిక్స్ నైంటీ సిక్స్ ఈ మూడు ఉంటాయి కాబట్టి ఆన్సర్ త్రీ. నెక్స్ట్ బిట్, క్రమ షడ్భుజి భ్రమణ పరిమాణం. షడ్భుజి అన్నాడు కాబట్టి ఆన్సర్ సిక్స్ అవుతుంది. నెక్స్ట్ బిట్, ఒక వస్తువుని టెన్ పర్సెంటేజ్ ట్యాక్స్తో కలిపి సిక్స్ ఎయిటీ టూ రూపీస్ కొన్న అసలు విలువ ఎంత అంటే ఒక వస్తువు టెన్ పర్సెంటేజ్ ట్యాక్స్ అన్నాడు కాబట్టి one ten sixty six eighty two rupees అవుతుంది. అంటే హండ్రెడ్ బై వన్ టెన్ అసలు వస్తువు rate hundred, hundred by one ten into six eighty two, zero zero cancel, అప్పుడు six ten by eleven into six eighty two అంటే six twenty two twenty answer అవుతుంది. నెక్స్ట్ బిట్, ఒక క్లాస్లో మొత్తం నలభై బాలికల సంఖ్య బాలురు కంటే పది ఎక్కువ అయితే బాలికల బాలుర నిష్పత్తి ఎంత? మొత్తం బాలురు బాలికలు అనుకుంటే X plus Y equal forty. బాలికల సంఖ్య బాలురు కంటే పది ఎక్కువ కాబట్టి మొత్తం ఫార్టీ, బాలికలు పది ఎక్కువ అంటే X plus Y equal forty, X minus Y equal ten, Y Y cancel, two X equal fifty, X equal fifty by two, twenty X equal twenty five అవుతుంది. ఈ ఎక్స్ వాల్యూ ఇందులో సబ్స్టిట్యూట్ చేస్తే వై వాల్యూ ఫిఫ్టీన్ వస్తుంది. నిష్పత్తిలో అడిగాడు కాబట్టి ఫైవ్ is to three అవుతుంది. Next bit, seventy two rupees వస్తువు ఎయిటీ టూ ఎయిటీ రూపీస్ లాభంకి అమ్మిన లాభ శాతం ఎంత? మనం లాభ లాభానికే అమ్మాం కాబట్టి eighty minus seventy two equal eight రూపీస్కి లాభానికి అమ్మాం. లాభం శాతం ఫార్ములా లాభం బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. లాభం ఎయిట్ బై కొన్న వెల seventy two into hundred. Eight one jar eight nine jar అంటే hundred by nine equal eleven one by nine percentage లాభ శాతం అవుతుంది. నెక్స్ట్ బిట్, మొదటి ఐదు సంయుక్త సంఖ్యల మధ్య గతం అంటే మొదటి ఐదు సంయుక్త సంఖ్యలు అంటే four six eight nine ten అవుతుంది. ఇందులో మధ్యగతం అంటే మిడిల్లో ఎయిట్ కాబట్టి ఆన్సర్ ఎయిట్. నెక్స్ట్ బిట్, బాహుళకం P three seven seven five five four అయినా పి ఎంత అన్నాడు. బాహుళకం అన్నాడు కాబట్టి ఎక్కువ టైమ్స్ ఏ నెంబర్స్ అయితే వస్తాయో అది బాహుళకం అవుతుంది. ఇక్కడ పి వాల్యూ సెవెన్ తీసుకున్నట్లయితే పి ఈక్వల్ బాహుళకం సెవెన్ కాబట్టి పి ఈక్వల్ సెవెన్ అవుతుంది. Next bit, a power n minus one equal a one by a power n సూత్రం ఆధారంగా సమస్య సాధించడం అనేది నిగమన అవుతుంది. నెక్స్ట్ బిట్, ప్రత్యేకం సాధారణం అనేవి ఆగమనం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్న చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.